ఉంటాడు అంటే మేము అంటే ఆయన మాట్లాడేది పిల్లోడా పెద్దోడా సీఎం మాజీ అర్థం కావట్లేదు ఆయన ఆయన ఒక పులివెందులు ఎమ్మెల్యే ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు ఎవ్వరిని కూడా అడ్డుకోలేదు ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు అడ్డుకోకుండా వచ్చినారు అడ్డుకో అంటే అంతమంది ఎవరు కూడా రారు అనవసరంగా వాళ్ళ టీవీ వాళ్ళ ఛానల్ ఉంటాయి కొన్ని ఆ ఛానళ్లు సాక్షి వాళ్ళు అయితే మనలాని కోరు వచ్చినట్లున్నారు ప్రతి ఒక్క వీధుల్లోనూ పెడుతున్నారు అడ్డుకున్నారు ఎక్కడ అడ్డుకున్నారయ్యా మీ సాక్షీ వాళ్ళు ఎవరైతే ప్రెస్ వాళ్ళు ఉన్నారో దమ్ముల మీద చేసుకుని మీరు చెప్పగలరా జగన్ రెడ్డికి పోలీసులు అడ్డుకున్నారని పోలీసులు అడ్డుకున్నారని అది జనాలు రాక ఆ రకంగా కూడా చెప్పుకున్నారు రెండవది వచ్చేసి హెలికాప్టర్ ఏదో అర్థం చేయనున్నారు ఎవరు తెలుసు అది ఇంకా దాంట్లోకి ఎక్కినక్క పర్యటన దాన్ని పగలగొట్టినాడని ఆ తోపు చెప్పలేదు ఇంకా చెప్తాడేమో అది కూడాను ఏదో పైనింటి రాయి ఇసిరిందా అమ్మా దానికి పోయిందని నీకు తెలియదు హెలికాప్టర్ ఎట్లా ఉందనేది అదే పనిగా నువ్వు రోడ్డు మీద పోవాల బై రోడ్ ఇట్లన్నీ జనాలందరికీ ఇట్లా చేతులుపు పోవాలని ఆలోచనతోనే హెలికాప్టర్ చూపిస్తూ ఆయన ఈ విధంగా రోడ్ మ్యాప్ పోయినాడు కానీ పోలీసులు దీంట్లో పోలీసులకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తాను